మహబూబ్నగర్ జిల్లాలోని రాజాపూర్ మండలంలో తిరుమలాపూర్ గ్రామంలో అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి బాలికల ఎస్జీఎఫ్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ పోటీలలో ప్రథమ బహుమతి పొందిన మహబూబ్నగర్ జిల్లా జట్టుకు, ద్వితీయ బహుమతి పొందిన నిజామాబాద్ జిల్లా జట్టుకు, అలాగే తృతీయ బహుమతి పొందిన ఖమ్మం జిల్లా జట్లకు ముఖ్య అతిథులు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలని, మనోధైర్యంతో ముందుకెళ్లి భవిష్యత్తులో మంచి విజయాలు సాధించాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్జీఎఫ్ గేమ్స్ సెక్రటరీ శారదాబాయి, మండల విద్యాధికారి అనిశెట్టి సుధాకర్, వివిధ జిల్లాలకు చెందిన ఫిజికల్ డైరెక్టర్లు, వివిధ పార్టీల నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, క్రీడాభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Captain coach Kapatla Moin, second Nizamabad Moin. Trophy ఇచ్చారు మామూలు టీంకు. నిజామాబాద్ కోచ్ ఉన్నారు వారికి, అందుకే సెకండ్ ప్రైజ్ వరకు వచ్చారు. ఈ ఓటమి ఓటమి కాదు నాన్న, మనం గెలిచినట్టే అనుకోవాలి. ఎస్ కిల్లా మహబూబ్నగర్ జిల్లా ఫస్ట్ ప్రైజ్. ఇంకోసారి ఇంకోసారి జోర్సే బోలో. గుడ్. రాములు గారు రాష్ట్ర స్థాయి గేమ్ మన దగ్గర తీసుకొచ్చి చక్కగా ఆడించి మహబూబ్నగర్ జిల్లా పేరు రాష్ట్ర స్థాయిలో మారుమోగే విధంగా ఈరోజు మన పాఠశాల ఆవరణలో కనిపించడం జరిగింది.
సార్ ఒకసారి చూడండి సార్.
Thank you, thank you sir, thank you. గొప్ప కప్. దాదాపు ఎక్కువ మంది విద్యార్థులు దీని నుంచి నేషనల్ వెళ్తారని నేను అనుకుంటున్నా.
అన్న కప్పు కనిపి కొంచెం పక్కకు కొంచెం.
ఎందుకంటే చక్కని పర్ఫార్మెన్స్ దాదాపు స్థాయి చైర్మన్ గారి చేతుల మీదుగా గౌరవం అందుకున్నాడు రాములు గారు. Okay sir, thank you sir. Sir వాళ్ళు.
కూడా
నా పేరు చందవీరయ్య, జిల్లా volleyball association Mahabubnagar organising secretary.
అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు దుమ్మల వేదికపైకి రావాలి.
ఈరోజు అరవై తొమ్మిదవ state level girls volleyball championship తిరుమలాపూర్లో జరిగింది. ఈ ఛాంపియన్షిప్లో మహబూబ్నగర్ జిల్లా విజయం సాధించినందుకు ఎంతో గర్వపడుతున్నాం వాలీబాల్ అసోసియేషన్ తరఫున. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి క్రీడలు గ్రామ స్థాయి గ్రామాల గ్రామ స్థాయి లోపలనే జరిగితే గ్రామంలో ఉన్న క్రీడాకారులు, బాలబాలికలు ఎదగడానికి అవకాశం ఉంటుంది. మహబూబ్నగర్కు వాలీబాల్ మంచి చరిత్ర ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎస్జిఎఫ్ దాంట్లో గతంలో రాజాపూర్లో జరిగినటువంటి బాయ్స్ టీం విన్నర్స్ అయింది. ఇప్పుడేమో తిరుమలాపూర్లో జరిగిన స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ ఇక్కడ తిరుమలాపూర్లో జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో ఇక్కడ గర్ల్స్ విజయం సాధించిండ్రు. ఇది ఎంతో మహబూబ్నగర్కి ఎంతో పేరు తెచ్చినది. ఇంతవరకు గర్ల్స్ ఎప్పుడు కూడా స్టేట్ ఛాంపియన్షిప్ విన్ కాలేదు. అందుకొరకే మేము ఎంతో వాలీబాల్ అసోసియేషన్ నుంచి ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే శివసేన రెడ్డి గారు కానీ వారు ప్రోత్సాహంతో మాట్లాడేది కనుక ఇది ఎంతో స్ఫూర్తిని, వాలీబాల్ క్రీడను డెవలప్ చేయడానికి స్ఫూర్తినిస్తుందని తెలియజేస్తే, ముఖ్యంగా క్రీడల హబ్గా చేయాలని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించింది కనుక ఇది తెలంగాణ స్టేట్కి ఎంతో గర్వకారణము. ఈ ఈవెంట్ కూడా స్టేట్ లెవెల్లో విన్ అయినందుకు ఎంతో ఉత్సాహాన్ని బాలబాలికలకు ఉంటుంది. అదేవిధంగా ఇటువంటి నేషనల్ స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా మంచిగా ప్రాక్టీస్ చేసి కోచింగ్ క్యాంప్ లాగా పెట్టి ఈ బాలికలను నేషనల్ పంపించినట్లయితే నేషనల్ లెవెల్లో కూడా ఒక స్థాయికి వచ్చి ఫైనల్కి రావాలని మేము ఆశిస్తున్నాం.
నా పేరు వైష్ణవి నా పేరు వైష్ణవి నేను అకాడమీలో చ- అకాడమీలో ఉన్న వాలీబాల్ అకాడమీ మహబూబ్ నగర్. నేను గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నా. ఫస్ట్ ప్లేస్ వచ్చింది నాకు. మహబూబ్ నగర్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది.
గీత, నేను బాలనగర్ స్కూల్లో చదువుతున్నాను. మేము ఇక్కడ ఫ- మహబూబ్ నగర్ వాళ్ళం ఫస్ట్ ప్లేస్ కొట్టాము, ఇక్కడ ఆడాము. నేను నేను చదువుతున్నది బాలనగర్ లో. బాలనగర్ నుంచి కూడా శాంతకుమారి అని ఇండియా నుంచి ఆడింది. మేము కూడా అట్లనే నేషనల్ లో కూడా ఫస్ట్ ప్లేస్ తీసుకొని మంచిగా ఆడి ప్లేయర్స్ ని కూడా ఇన్- ఇండియా నుంచి ఆడగలం, ఆడతాం కూడా కొందరం. ఇక్కడ అకామిడేషన్ అన్ని బాగున్నాయి, ఫుడ్ ఇవ్వడం అంతా బాగుంది. మా సార్ వాళ్ళు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు.
మా టీం మేము ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం. సిక్స్ మెంబర్స్ ని అవుట్ ఆఫ్ సిక్స్ కూడా బాగా ఆ, ఏమంటారు, ఎంకరేజ్ చేసుకుంటూ బాగా మాకి చేశారు వాళ్ళు కూడా.
సార్, నా పేరు పర్వేజ్ పాషా, మహబూబ్ నగర్ వాలీబాల్ అకాడమీ కోచ్. ఆ, గత లాస్ట్ ఇయర్ కూడా బాయ్స్ విన్నర్స్ అయ్యారు రాజాపూర్ లో కూడా. ఈసారి కూడా మేము ఏం చేసామంటే, మన అకాడమీ పిల్లలు ఉన్నారని ఇద్దరు ముగ్గురు లేకుండే బయట ఉండేవాళ్ళు, వాళ్ళకు కూడా ఇక్కడ పిలిపించి మన అకాడమీలో పెట్టేసి ఒక త్రీ డేస్ క్యాంప్ పెట్టుకున్నాం సార్. దానికి ఆ క్యాంప్ పెట్టినందుకు వీళ్ళకు టీం మొత్తం కోఆర్డినేషన్ అయిపోయింది. మంచిగా ఆడారు పిల్లలు. చాలా సొంత విన్నర్స్ అయినందుకు వాళ్ళకు మరొకసారి కంగ్రాచులేషన్. వీళ్ళు నెక్స్ట్ మంత్ లెవెన్త్ నుంచి సిక్స్టీన్ వరకు యూపీ స్టేట్ బరేలీలో జరిగే జరిగే నేషనల్స్ లలో వీళ్ళు పాల్గొంటారు సార్.